హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నవ్య. నేనైతే మా మరిది పెళ్ళికి వచ్చిన. ఇక మా మరిది పెళ్ళికి నలుగేస్తున్నాం మేము. ఇక అందరం మా యారాన్లము పసుపు కలిపినాము, కాళ్ళకైతే పసుపు పెట్టుకున్నాము. ఇక శనగపిండి కూడా కలిపినాము నలుగు. ఇదైతే అందరి దగ్గర జరుగుతుంది, అన్ని పెళ్ళిళ్ళలో జరిగేదే. అసలు ఇంత మునుపు ఇగో కుంకుమ గంధం అన్ని రాసుకున్నాం మేమైతే. ఇక అక్షంతలు వేస్తారు మా మరిదికి. ఇక వాళ్ళ పెద్దమ్మ వేసింది ఫస్ట్, మా అత్తయ్య అనమాట. ఇక వాళ్ళ అక్కలు, వాళ్ళ చెల్లెళ్ళు, ఇక మా మరిది పెళ్లి కొడుకు గాని రాట్లేడా? అగో, అగో, అక్కడ ఉన్నాడు. ఇగో మా పెళ్లి కొడుకు, మా చిన్నత్త కొడుకు అనమాట. ఇక చూడండి, ఇన్ని రోజులు పెళ్లి కొడుకుని చూడలే కదా మీరు. మాకు మా మరిది చాలా భయపడుతుండు పెళ్ళి అంటే. మీరు అందరు కూడా చెప్పండి ఇలాంటి ఏముండదని. అనుభవం ఉన్న వాళ్ళందరూ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పెళ్ళి అంటే నూరేళ్ళ పంట అంటారు కదా ఫ్రెండ్స్. మీరు అందరు కూడా బ్లెస్సింగ్ ఇవ్వండి మా మరిది పెళ్ళి. ఇగో 5 రోజుల పెళ్లి జరిగేది కదా ఒకసారి, అది ఏమంటారు ఇంత మునుపు. ఇప్పుడైతే 2 రోజులు జరుగుతుంది. నిన్న మేము పిల్లని తీసుకొచ్చినాం మా యారాల్ని. ఈరోజు అబ్బాయిని రెడీ చేసి అమ్మాయిని రెడీ చేసి మండపానికి తీసుకుపోతాం. సప్పులు లేదని చూస్తుర్రా, వాళ్ళు టిఫిన్కి పోయిర్రు. ఇగో అమ్మాయిని అబ్బాయిని రెడీ చేసి మండపం దగ్గర తీసుకుపోయి పెళ్లి చేస్తాం. ఇక మేము అందరం ఇప్పుడే ఉప్మా తిన్నాము. ఇగో నలుగేస్తారు చూడండి. మీరందరూ ఇట్లే పెళ్ళిళ్ళు చేసిరా మీరు? ఈరోజు అయితే చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి. మేము ఈరోజు మా మరిది పెళ్ళి, ఇగో మా మరిది పెళ్ళికి వచ్చినాము. ఇక రెడీ అవుతున్నాము. ఈ నలుగు అయిపోగానే రెడీ అయ్యి పెళ్లి దగ్గరికి వెళ్తాము. మీరందరూ కూడా ఇంకా లైక్ కొట్టని వాళ్ళు లైక్ కొట్టండి, కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి, బ్లెస్సింగ్ ఇవ్వండి. యూట్యూబ్ స్టార్ట్ చేసిందని వీళ్ళందరూ నవ్వుతుర్రు.
పిడికిలు కాదు పట్టేది.
ఓకేనా? ఇక మా యారాలు అప్పుడే రెడీ అయింది.
పిడికిలు కాదు, ఇట్లా పట్టుకోవాలి.
నేను చెప్తున్నా.
కార్లో ఉంది Navya.
ఏం బాధ మంచిగా అది కట్టుకుంటుంది అట్లా.
ఇట్లా పెట్టుకున్నా.
చుట్టాలందరూ ఎక్కడోళ్ళు అక్కడుర్రు, ఫంక్షన్ హాల్ దగ్గర ఉన్న వాళ్ళు ఫంక్షన్ హాల్ దగ్గర ఉర్రు అనమాట. అందుకనే మేము కొద్దిమంది ఉన్నాం.
ఉండాలా?
రితిక్ డాడీ నేను వేసినప్పుడు అక్షంతలు వేసేటప్పుడు వీడియో తీయట్లే. దా. గుమ్మ.
రా.
ఇగో మా పెద్ద బావ వేస్తున్నాడు.
డబల్ ఇది ఏముంది?
మేమైతే అక్షింతలు వేసినాము. నెక్స్ట్ ఎవరు బా? మా బావ మా యారాలు వేస్తున్నారు అనమాట. ఓకేనా? రెడీ అయ్యిండు పెద్ద అయితే పెళ్ళికి.
నేను మా అక్క నైట్ మీద వేస్తున్నాను.
ఇక మా అక్క రెడీ అయింది చీర కట్టుకుందానికి, అప్పుడే స్నానం చేసి.
ఫోటో వస్తుంటే నైట్ మీద పెట్టుకుంటారు ఎవరన్నా? ఏం కాదులే, ఇది ఒక మోడల్ మా అక్క.
మా అమ్మ చూడని చెప్తుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మీరు అందరు కూడా తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఫోటో
మామయ్యకి తీయలతో పెడతావా?
పెట్టాలి. ఈ ఏళ్ళతోటి పెట్టాలి, లేకుంటే ఈ ఏళ్ళతోటి పెట్టాలి. వేరే వాళ్ళకి పెట్టేటప్పుడు ఈ ఏళ్ళు.
ఇక మా పెద్ద ప్యాన్ అనేస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇక బొట్టు అటు ఇట్లా పెట్టాలి, అటు హిందూ సాంప్రదాయ ప్రకారం తెలియదని అంటున్నాం మేము.